నమస్కారం, R T I nine news కి స్వాగతం. శ్రీ చైతన్య ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఆధ్వర్యంలో శ్రీ చైతన్య తెలంగాణ విద్యార్థులు J E E మెయిన్స్ రెండు వేల ఇరవై ఐదులో ఆల్ ఇండియా స్థాయిలో ర్యాంకులను సాధించిన సందర్భంలో శ్రీ చైతన్య పూర్వ విద్యార్థులను కలిసి వారికి స్వీట్లు పంచుకొని సంబరాలు జరుపుకున్నారు. సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం పొందుతున్న పిల్లలకు, రోగులకు బిస్కెట్లు, పళ్ళు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో A G M తాటి రాంబాబు, D E A N వెంకట్ రెడ్డి, D E A N Balakrishna, A D Satish Siddipet zone, M Vరాంబాబు సంగారెడ్డి జోన్, G V సుబ్బారావు శంకర్పల్లి జోన్, C H శ్రీనివాస్ వికారాబాద్ జోన్, C H అశోక్ పాల్గొన్నారు. R T I nine news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
ఇటు తీసుకురా. వెనక.
బాలకృష్ణ గారు.
సార్ సార్ మేడం, మీరు ముందుకు రండి సార్, వెనక నిల్చోండి, హైట్ ఉన్నారు. రైట్, ఓకే, మీరు వెనక జరుగు.
చైతన్య జై హో శ్రీ చైతన్య, జై హో శ్రీ చైతన్య.
నమస్కారం అండి. మీడియా మిత్రులకి, సంగారెడ్డి ప్రజానికానికి అందరికీ శ్రీ చైతన్య తరఫున అభినందనలు తెలుపుతున్నాం. ఇక్కడ మేము ర్యాలీగా వచ్చి ఈ ఆనందానికి పంచుకోవడానికి కారణం ఏంటంటే, శ్రీ చైతన్యలో ఎన్ఐటీస్లో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకు, అలాగే వందలోపు పది ర్యాంకులు, ఐదు వందల లోపు ముప్పై ఒక్క ర్యాంకు, వెయ్యి లోపు నలభై ఆరు ర్యాంకులు. ఈ విద్యార్థులందరూ తెలంగాణ విద్యార్థులు మాత్రమే. మా ఈ ర్యాంకులు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన తెలంగాణ విద్యార్థులు మాత్రమే. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటిసారి టెన్ పర్సెంట్ మెయిన్స్లో క్వాలిఫై కావటం అనేది ఇది ఒక రికార్డు. ఈ రికార్డుని మేము అందరి దగ్గరికి తీసుకెళ్ళటం కోసం, విద్యార్థుల దగ్గర తీసుకెళ్ళటం కోసం ఈ ర్యాలీగా వచ్చి మనం ప్రజానీకంతో ఆనందాన్ని పంచుకోవటానికి, అలాగే ఓల్డ్ స్టూడెంట్స్ని కలిసి మా ఆనందాన్ని పంచుకుంటూ వాళ్ళకి స్వీట్స్, ఫ్రూట్స్ పంపిణీ చేస్తూ, అదేవిధంగా మేము ప్రభుత్వ దవాఖానాకు వచ్చి సేవా కార్యక్రమం కింద Sweets, biscuit packets plus fruits ఇవన్నీ ఆ, ఆ, పంచడం జరిగింది. అలాగే గవర్నమెంట్ వారు ఒక డిస్పెన్సరీ అడిగారు చైతన్య తరపున ఇవ్వమని. ఈ డిస్పెన్సరీని కూడా రేపే వీళ్ళకి ప్రొవైడ్ చేయటం జరుగుతుంది హాస్పిటల్కి. ఇది మా చైతన్య తరపున మేము.
మీడియా మిత్రులకి, సంగారెడ్డి ప్రజలకి ఆ, నమ- నమస్తే. మేము ఇక్కడ ర్యాలీగా వచ్చిన ఉద్దేశం ఏంటంటే, శ్రీ చైతన్య వరుసగా మూడు సంవత్సరాల్లో ఆల్ ఇండియా జేఈ మెయిన్స్లో three hundred by three hundred marks, cent percent marks సాధించటం ఇది ఒక హ్యాట్రిక్. That ఈ ఇయర్ ప్రత్యేకంగా ట్రిమ ట్రిమెండస్ రిజల్ట్ ఇన్ హైదరాబాద్. అంటే highest result in India, maximum percentage from Sri Chaitanya Hyderabad only. అంటే తెలంగాణ స్టూడెంట్స్కి. అంటే ఎలా ఆ రిజల్ట్ ఎలా ఉందంటే, first all India first rank కూడా హైదరాబాద్ విద్యార్థి. ఆల్ ఇండియా టాప్ హండ్రెడ్ లోపల పది మంది విద్యార్థులు శ్రీ చైతన్య హైదరాబాద్ విద్యార్థులే. ఆల్ ఇండియా టాప్ టాప్ థౌజండ్ లోపు ర్యాంక్ చూస్తే సుమారుగా నలభై ఆరు ర్యాంకులు హైదరాబాద్ శ్రీ చైతన్య నుంచే.
ఓన్లీ.
అంటే ఇంత హైయెస్ట్ కాంట్రిబ్యూషన్ ఇప్పటి వరకు ఏ ఇతర విద్యా సంస్థకు లేదు. ఇది ఇది చాలా గ్రేట్ అచీవ్మెంట్. అందుకే మేము ర్యాలీగా వచ్చి మా పాత విద్యార్థులని, ఆ, అలాగే ఆ, ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి ఆ, రోగులకి ఇలా సేవా కార్యక్రమము అలాంటివన్నీ చేపట్టాము. ఈ విజ- విజయోత్సవాలని ఇలా అన్ని జిల్లాల్లోనూ కంటిన్యూ చేస్తామని ఆశిస్తున్నాం.